చిన్నారెడ్డి చెంతకు పోయేటప్పుడు గణాలు కథ పెద్ద అనేటువంటి విఘ్న నాయకుని వేడుకొని వెళ్ళేదా. ఆహా, అవునా? ఆ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ ఆహా. బాహుదా నది తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిళో జనులకు మహిమల చాటక ఇపహరములు నిడు మహానిభావ. ఇష్టమైనది వదిలనని ఇష్టకామ్యముల తీర్చే గణపతి, కరుణను కురియుచు వరముల నొసుగు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నిధి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్న నాశనం కాని పాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణి పాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణి పాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ బలవా మో అయ్యా. పిండి బొమ్మవై ప్రతిభను చూసి బ్రహ్మాండ నాయకుడు మాతా పితలను ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మరలాలించు బ్రోచుటకు గజముఖ గణపతి వైనావు. బ్రహ్మాండము నీ బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని కూర్వగా లక్ష్మి గణపతి మారావు. వేద పురాణములకిల శాస్త్రము కలలు చాటున నీ వైభము, వక్రతుండమే ఓంకారమై విభుతులు చేసే నీ కీర్తన. జయ జయ శుభకర వినాయక శ్రీ. ఇది ఇది మటుకే. ఆ ఆ ఆహా, ఏమి తేజస్సు, ఏమి రూపం. ఆహా, బండాలయ్యా బండాలు, చిన్నాగిరెడ్డికి బండాలు.
ఏ బోండాలు కాదురా, దండాలయ్యా దండాలని వాడల్లా.
బండాలు పెట్టకూడదా?
ఆహా, పెట్టకూడదు.
పుల్లంట్లయ్యా ఓ పుల్ల
తిన్నాడు కాదురా, నమస్కరించరా.
కూర్చో. ఉబ్బట్లయ్యా ఉబ్బట్లు.
తిన్నాడుగా రెడ్డి వారితో నమస్కరించల్లా.
పదివేలు వందనాలు.
సుఖీ భవ సుఖవంతుడై మన రాజ్యాంగం చల్లగా. ఏమిరా? ఆ చాలే. మహోముత్రి లేని పైకి అట్లా నేడి సభా మందిరానికి చేరవచ్చినాను. కావున
మూడు దినాలు ఆయన కుట్టి ఆరాలు.
అయ్యా మనకేనారు కదరా.
అమ్మ మంజమ్మ చెప్పిందంట, అవే చాలు వాళ్ళ కొన్ని.
మహోముత్రి నేడి సభా మందిరానికి చేరవచ్చినాను. కావున నేనెవరు, నా పల్లె పట్న కుల గోత్రనామ దేవునికి తెలిసి ఉన్నవా?
చెప్పండి బా
అలాగే తెలుపుతాను, చక్కగా ఆలకించుమరా.
మహాప్రభు.
పరమటుక్కార దేశమున్నాదిర పాలుగుండా కలదు. పరమటుక్కార దేశమున్నాదిర పాలుగుండా కలదు. పాలుగుండా పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి. అరే చిన్నాగిరెడ్డి భార్య కలదు శీలము కొండమ్మ. సకల సకల సంతోషముతో నా పాలన చేసేదరా. మహామంత్రి మాది పరిమిడి దేశం పాలుగుండ.
మహాప్రభు సరే
పాలుగుండ పరిపాలన చేసే చిరునాగిరెడ్డి.
సరే.
ఎలా
వినపండి, పండగలో ఇంకా కొంతమంది ఊర్లోనే ఉండారంటే వాళ్ళు రాని ఉండు. ఇది ఫుల్ అయిపోయింది గ్యాప్. సరే
చిన్నగా కడతాడు మళ్ళీ గట్టి కడతాడు బే. చిన్న కడితే పడుతుంది వాళ్ళకు.
కిట్టన్న చెప్పే మా వాళ్ళది బల్లె ఉండాల, నాకు మంచి పేరు రావాలని, అందుకని.
ఏ చిన్నగా మాట్లాడితే మంచి పేరు గట్టి కడితే వచ్చిందా? చిరునాగిరెడ్డి బారికలి శీలమ్మ కొండమ్మ సకల సకల సంతోషముతోనా.
చిన్నగా అంటివే
చిన్నగా అంటే చిన్నగా కాదురా, ఓ రకం వదలల్లా. మహమ్మత్రి
ఎనుపుతోడు అరుస్తుంది ఆడ.
మహమ్మత్రి అజును కాక నాకున్న ధనదాన్ని సంపదల్లా తెలుపుతాను, ఆలకించుమరా. ఎక్కటానికి ఏనుగులున్నాయి పాలుగుండలోన, ఏలటానికి రథగోపుర.
ఓ నేను పాసగాలు చచ్చినీడు. లే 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 పాడియా సమయ. అరవై ఆరు గ్రామ పాడియా. అరవై ఆరు అరవై ఆరు
వండకాయ చెప్పు పని అరవై ఆరు ఉండి కాచెప్పుండు.
అంటే డెబ్బై నైంటీయా?
ఎంత కొత్త వండకాయ చెప్ప వండకాయ చెప్ప.
అరవై ఆరు హుషారు.
ఏంది పోతారు అచ్చడి గారు చూడు.
చెప్పినా పెళ్లి చేసుకోవద్దు గస వస్తుంది అని.
ఇదే అవకాశం రా స్వామి.
ఊపేస్తా అంటూ అప్పుడే ఇంటికి పంపించేసినావు.
ఎవరురా మహామంత్రి జాటుకొచ్చినామురా.
పసాపురా
ఏ పసాపురగా తుసాపురగా జాది నువ్వు. అయ్ ఎక్కిన ధనము తొక్కిన ధనము కొదవలేదు కదరా. కూర్చోడు కుర్చీలు ఉన్నాయి
అంతే స్విచ్ ఆఫ్. యో ఒకటైనా కరెక్ట్గా గురువా. పాడు పాడు.
నల్ల రేగడ్డ భూములున్నాయి పాలుగుండలోన. కూర్చొని కుర్చీలు ఉన్నాయి పాలుగుండలోన. మహామంత్రి, ఎక్కడానికి ఏనుగులు, ఏలటానికి రాజ్యం, సవారి చేయట గుర్రములు, పండిన పానుపులు, కూర్చొని కుర్చీలు, ఎటువంటి కొరంత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నామురా.
ఆహా, ఎక్కడానికి ఏనుగులు, ఏలేటందుకు రాజ్యము. అవురా. ఆహా, మళ్ళీ నిన్నుండుకొని మెత్తోళ్ళ పెళ్ళికి సైను ఉంగరం పెట్టింటే అది కుదవ పెట్టేసినా ఉంటున్నా.
మగమ్మయ్యా, మాకేం కొర చేను ఉంగరాలు కుదరపెట్టినా? మా రాజ్యంలో పేద ప్రజలు పని చేసేది మేము రెట్టి వారి ఆ రాజ్య పరిపాలన మాత్రమే చేస్తాం.
ఆహా, సరేలే.
చూసి మాట్లాడే మాటలు మహోమంత్రి.
నలభై వేలకు పెడితివా?
మాకమ్మయ్యా, ఎవరు పెట్టిన నలభై వేలుకో వాళ్ళు అడగల ప్రజల్లో. మహోమంత్రి, అక్కడే ఇంకా ఎవరు నడిపించేదే?
విడిపిస్తావా అక్కడేనా?
వాళ్ళు మా బ్యాంకులు నడిపించుకోని వాళ్ళ.
ఏం విడిపిస్తావు?
మహోమంత్రి, అర్జును కాక
ఒక రెండు మగోళ్ళు వద్దా?
జింకను తెలుపుతాను ఆలకించుమరా. పన్నెండు మంది పాలుగాళ్ళూరా పాలుగుండలోన, కూడి వాళ్ళు నానగిరిలోన.
మెడకాయ కొంచెం సొట్టుంది, అందుకని ఆలోచిస్తాను పడుతుంది.
ఏది ఆలోచించేది? ఏ చెట్టు నువ్వు చక్కగా ఎడితేలు వంగేది లేచేది.
రా కరెక్ట్ పెట్టు.
ఏంది?
దీంట్లో దోర్చలేవా? దీంట్లోకే దోర్చలేదా?
రా.
ఏముంది పట్లేదా?
పట్ల
మహామంత్రి, పన్నెండు మంది పాలిగాళ్ళు, నూరు మంది కూలివాళ్ళు మా ఇంట్లో.
పని పాలు కాదు. ఏడా మళ్ళా మీ అమ్మాయిల రైతుల ఇంటి కట్టుకే చింతకాయ కొట్టన పోతుందా?
వరి నీ మగమ్మయ్యా, రైతుల కాడికి మావే ఇంట్లోవి కూలోళ్ళు పిలుచుకొని మా అంతఃపురం దగ్గర కొట్టిస్తాను ఎందుకు చింతకాయ.
చింత పిచ్చిలా మీకు?
మా కాదురా, వాళ్ళు ఎత్తుకొని పోతారు తినేకే. ఆ మహామంత్రి, ఓరి మా కాదురా, వాళ్ళు ప్రజలు మా కాళ్ళ లోపల గొడవ పెట్టుకొని తింటారు.
పందులకేస్తారా మీకేనా?
మహామంత్రి, ఆరు మంది నా కన్యకుమారులు, ఆరు మంది కూడా సంపద, ఎటువంటి కొరంత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నామురా.
మహాప్రభు సరే మరి ఇంకొనయ్యా.
నా పాలుగుండా పట్టణమున సుకుమామున రాజా మెల్ల క్షేమ.
ఆహా.